హాయ్ అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు మన వీడియోలో నేతి బీరకాయ పచ్చడిని ఎలా చేయాలో చూపించబోతున్నాను. నేతి బీరకాయలతో పచ్చడి అందరికీ తెలిసిందే కదండి. ఈ నేతి బీరకాయల పచ్చడి వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుంది. ఈ నేతి బీరకాయ పచ్చడిని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటారు కదండి. కానీ చిన్న చిన్న మార్పులతో నా స్టైల్లో నేను ఈ నేతి బీరకాయ పచ్చడిని ఏ విధంగా చేశానో మీకు చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్లే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. నేతి బీరకాయ పచ్చడి కోసం నేను ఇక్కడ రెండు పెద్ద సైజు నేతి బీరకాయలు తీసుకున్నానండి. ఇవి అర కేజీ ఉన్నాయి. ఈ నేతి బీరకాయలు ఇలా మామూలు బీరకాయలాగా ఉండవండి, ఇలా నున్నగా ఉంటాయి. ఇప్పుడు నేను చూపించే విధంగా ఈ బీరకాయల్ని కట్ చేసుకోవాలి. నేతి బీరకాయల్ని కట్ చేసుకునేటప్పుడు శుభ్రంగా ఈ నేతి బీరకాయల్ని కడిగేసేసుకోండి. నేతి బీరకాయలకి అసలు చెక్కు అనేది తీయకూడదండి. ఆ చెక్కు తీయకుండానే మనం పచ్చడి చేసుకోవాలి. రెండు వైపులా ఎడ్జెస్ తీసేసుకొని ఈ నేతి బీరకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కాకుండా మరీ పెద్ద ముక్కలుగా కాకుండా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం తీసుకునే నేతి బీరకాయలు బాగా లేతగా ఉండాలండి. అలా లేతగా ఉంటే పచ్చడి చాలా బాగుంటుందండి. నేనైతే ఇక్కడ లేత బీరకాయల్ని తీసుకున్నానండి. ఇలా తీసుకొని నేను చూపించే విధంగా ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలానే రెండు బీరకాయల్ని కట్ చేసేసుకొని ఈ ముక్కలన్నింటినీ బౌల్లోకి వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు నేతి బీరకాయ ముక్కలకి సరిపడా మూడు మీడియం సైజ్ టమాటాలని తీసుకున్నానండి. ఈ మూడు టమాటాలని కూడా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకొని బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని ముక్కలుగా కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మనం పచ్చడిని తయారు చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ ఎక్కాక ఇప్పుడు ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకున్నాక ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ మూడింటిని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంతమంది నువ్వులు కూడా వేసుకొని వేయించుకుంటూ ఉంటారండి. మీకు కావాలంటే ఒక స్పూన్ నువ్వులు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. కొంతమంది నువ్వులు, కొంతమంది పల్లీలు అలా వేసుకుంటూ ఉంటారండి. నేనైతే పల్లీలు వేసుకున్నానండి. ఇలా మూడింటిని వేయించేసేసుకున్నాక వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. వీటిని బౌల్లో తీసేసుకొని పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక ఒక పది నుంచి పదిహేను దాకా పచ్చిమిరపకాయలు వేసుకొని ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న నేతి బీరకాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. బీరకాయ ముక్కలు వేసేసుకున్నాక మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఈ బీరకాయ ముక్కలు పచ్చిమిరపకాయలని ఒక్క రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. నేను పచ్చిమిరపకాయలని పది నుంచి పదిహేను దాకా వేసుకున్నానండి. మీరు తినే కారాన్ని బట్టి వేసుకొని వేయించుకోవచ్చు. ఇలా బీరకాయ ముక్కలు ఒక రెండు నిమిషాలు వేయించుకున్నాక ఇప్పుడు దీని మీద మూత పెట్టేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి అంతా కలిపేసుకోవాలి. చూడండి, బీరకాయ ముక్కలు పచ్చిమిరపకాయలు బాగా ఉడికిపోయి బీరకాయలో ఉన్న వాటర్ అంతా వచ్చేసింది కదండి. ఈ బీరకాయలో ఉన్న వాటర్ అంతా బాగా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇందులో కొద్దిగా చింతపండు వేసేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి మరో రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి.
రెండు నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి ఈ బీరకాయ టమాటా ముక్కలన్నింటినీ కలిపేసుకోవాలి. చూడండి, ఇందులో ఉన్న వాటర్ అంతా కొద్దిగా ఇంకిపోయింది కదా. ఇలా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీరని వేసుకొని ఒకసారి అంతా కలిపేసేసుకొని మరొక నిమిషం పాటు ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. మరి వాటర్ అనేది ఎక్కువగా ఉంచుకోకూడదండి. మనం మిక్సీ వేసుకుంటే మనకి పచ్చడి కూడా పలచగా అయిపోతుంది కాబట్టి ఇది బాగా దగ్గరగా అయ్యేంత వరకు ఇలా ఉడికించుకోవాలి. ఒక నిమిషం పాటు ఇలా ఉడికించుకున్నాక మరొకసారి కలిపేసేసుకోవాలి. చూడండి, ఇందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయినాయి కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం వేయించి పెట్టుకున్న పల్లీలు, ధనియాలు, జీలకర్ర ఉన్నాయి కదండి, ఆ మూడింటిని వేసేసుకొని దీన్ని మెత్తటి ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాక చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఇప్పుడు ఇందులో మనం చల్లారి పెట్టుకున్న నేతి బీరకాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి. అలానే ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకొని దీన్ని మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. మీ దగ్గర కనుక రోలు ఉంటే రోట్లో వేసుకొని నూరుకోవచ్చండి. రోట్లో వేసుకొని నూరుకుంటే పచ్చడి ఇంకా అద్భుతంగా ఉంటుందండి. ఇలా పచ్చడి అంతా గ్రైండ్ చేసేసుకున్నాక చూడండి, మీకు చూపిస్తున్న ఈ విధంగా బరకగా వేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక ఇప్పుడు మనం పచ్చడికి పోపు వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేసేసుకున్నాక ఒక రెండు టేబుల్ స్పూన్ల తాలింపు గింజలు, అలానే ఒక స్పూన్ జీలకర్ర, అలానే ఒక మూడు ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకొని కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఇప్పుడు ఈ పోపు అంతటిని వేయించుకోవాలి. మీకు కావాలంటే ఈ పోపులో నాలుగు వెల్లుల్లి రెబ్బలైనా దంచి వేసుకోవచ్చు. నేనైతే కార్తీక మాసం కదండి, అందుకని వెల్లుల్లి రెబ్బలు వేయటం లేదు. ఇలా కొద్దిగా పోపు వేగిన తర్వాత ఇందులో కొద్దిగా ఇంగు వేసేసుకొని ఈ పోపుని మరొకసారి వేయించుకోవాలి. చూడండి, పోపు అంతా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు మనం మిక్సీ వేసుకున్న నేతి బీరకాయ పచ్చడిలోకి వేసేసుకోవాలి. పోపు అంతా పచ్చడిలో వేసేసుకొని ఈ పోపు అంతా ఈ పచ్చడంతా బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. ఇలా కలిపేసేసుకున్నాక వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి కాస్త వేసుకొని నెయ్యి వేసుకొని తింటుంటే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. అసలు మాటల్లో చెప్పలేను, అంత బాగుంటుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ కార్తీక మాసంలో తప్పకుండా అందరూ తినవలసిన ఈ నేతి బీరకాయ పచ్చడిని మీరు కూడా ఇలా వెరైటీగా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియజేయడం మర్చిపోకండి. అంతేకాదండి, ఈ నేతి బీరకాయ పచ్చడి వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.